బేస్మెంట్ లెవెల్లో ఉన్న గృహ నిర్మాణాలు పూర్తి చేయాలి. మండల కేంద్రమైన భట్టిప్రోలులో pmay ఎన్టీఆర్ కాలనీ లబ్ధిదారులతో అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో housing project director Y Venkateswararao మాట్లాడుతూ డిసెంబర్ లోపు లబ్ధిదారులందరూ గృహ నిర్మాణాలు పూర్తి చేయాలని ఆయన తెలిపారు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు లబ్ధిదారులకు నిధులను సమకూరుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో డిఈ డి సీతారామయ్య, ఐదు మండలాల ఏఈలు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా, నీటి సంఘం డిప్యూటీ చైర్మన్ డొక్కు శ్రీనివాసరావు, పలువురు లబ్ధిదారులు, మహిళలు పాల్గొన్నారు.
ఈనాటి హౌసింగ్ లబ్ధిదారుల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ జిల్లా అధికారి హౌసింగ్ పీడీ గారికి, డిఈ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గృహ నిర్మాణ శాఖ సిబ్బందికి, లబ్ధిదారులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఏ రకమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొన్నారో ఇక్కడ నిల ఇళ్ల నిర్మాణం చేయడానికి మీ తరపున ఒక సంవత్సరం క్రితం వరకు నేను కూడా పోరాడిన. ఇటువంటి లో లయింగ్ ఏరియాలో స్థలాలు ఇచ్చి ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బు కనీసం మెరకలు తోలుకోవడానికే చాలనటువంటి పరిస్థితి. ఆ రోజు ఇచ్చేది లక్ష యాభై వేలు. దాదాపు ఈ ఇక్కడ ఉన్న మూడు లేఅవుట్లు కలిపి సుమారు పదకొండు వందల మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఒక నూట ఇరవై నాలుగు మందికి థర్డ్ లేఅవుట్లో కోర్టు డిస్ప్యూట్ ఉంది, పెండింగ్ ఉంది. మరి సుమారు వెయ్యి మంది పట్టాదా పట్టాలు ఇచ్చినటువంటి ఇంత పెద్ద లేఅవుట్లో మౌలిక వసతులు చూపించకపోవటం వలన ఇక్కడ నిర్మాణాలు ఆగిపోయినాయి అనేటటువంటిది నగ్న సత్యం. మెరకలు లేవు, మంచినీళ్ళు లేదు, తర్వాత ఇక్కడ కట్టుకోవడానికి వసతిగా ఎంత దూరం, ఎందుకంటే మీకు ఒక రకంగా ఆలోచన చేస్తే మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉన్నారనేటటువంటిది ఒకటే రీజన్ తప్ప మిగిలిన అన్నీ మీకు సమస్యలే. గత ప్రభుత్వం జరిగినటువంటి దాంట్లో ఇక్కడ కొన్ని ప్రాక్టికల్గా కనుక మనం ఆలోచన చేసినట్లయితే దాదాపు ముప్పై ఎకరాల చిల్లర ఇక్కడ ఎక్వైర్ చేశారు. ఎకరం ముప్పై లక్షలు, దగ్గర దగ్గర ముప్పై రెండు లక్షలు ఇక్కడ ఎకరానికి చెల్లించి ఆ ప్రభుత్వంలో ముప్పై ఎకరాలు ఎంత అంటే ముప్పై రెండా ముప్పై మూడు ఎకరాల ముప్పై మూడు ఎకరాలు ఎకరానికి ముప్పై రెండు లక్షల చొప్పున ఇచ్చి ఈ లేఅవుట్ కొనటం జరిగింది గవర్నమెంట్. అంటే ఒక ఆలోచన విధానంగా చేసినటువంటి ఆలోచనకి ఉండేదానికి, ఆలోచన రహితంగా జరిగేటటువంటి దానికి ఉన్న వ్యత్యాసం ఈ కాలనీలో. ఆ రోజున ముప్పై ఎకరాల బదులు ఒక పదిహేను ఇరవై ఎకరాలు కనుక ఎక్వైర్ చేసి ఆ డబ్బుని ఇక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాలు కనుక ఖర్చు పెట్టినట్లయితే రోడ్లు వచ్చాయి, డ్రైన్ ఇక్కడ వాడుకున్నటువంటి మురుగునీళ్లు బయటకు పోయేదానికి అవకాశం వచ్చేది, మంచినీళ్ళకి సదుపాయం ఉండేది. ఇక్కడ ప్రస్తుతం ఇస్తున్న మంచినీళ్ళు కూడా మరి గవర్నమెంట్ మారిన తర్వాత ఆర్డబ్ల్యూఎస్ ఆఫీసర్లను పిలిచి మాట్లాడితే దాదాపు ఇక్కడ ఒక యాభై ఐదు లక్షల ఎంత దగ్గర దగ్గర దీంట్లో జల్ జీవన్ మిషన్ కింద మంచినీళ్ళ సదుపాయం కోసం ఇక్కడ గ్రాంట్ శాంక్షన్ అయింది. దాన్ని కూడా టెండర్ పిలిపించి ఇక్కడ పైప్ లైన్లు, ట్యాంకీ నిర్మాణం, దానికి కావాల్సినటువంటి సదుపాయాలన్నిటికీ కూడా ఆర్డబ్ల్యూఎస్ అధికారుల ద్వారా తప్పనిసరిగా అది ఎమ్మెల్యే గారి నోటీసులో ఉంది, ఎమ్మెల్యే గారు దాని మీద రివ్యూ చేశారు. తప్పనిసరిగా ఇక్కడ కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించేటటువంటి రీతిలో స్థానికంగా మా వంతు మేము ప్రయత్నం చేసి ప్రభుత్వ పరంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి తప్పనిసరిగా ఈ సమస్యలు పరిష్కరించేదానికి నూటికి నూరు పాళ్ళు మీ తరపున నేను కూడా ఉండి మాట్లాడతాననేటువంటి విషయాన్ని అయితే మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అయితే ఒకటి ఇక్కడ మీరు ఇప్పుడు మన ఏ గారు చెప్పారు, శ్రీనివాస్ గారు, నాలుగు గదులకి సంబంధించినంత వరకు బేస్మెంట్ నిర్మాణం జరిగింది. వాళ్ళు ఇచ్చే డబ్బులు పూర్తిగా చాలవు, మన దగ్గర పెట్టుకునేటటువంటి అవకాశం లేదు. ఈ పరిస్థితుల్లో కొంత వెసులుబాటు మీకు కల్పించినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక రెండు గదులు పట్టు స్లాబ్ వేసుకుని మిగిలిన కాలమ్స్ లైఫ్ వదిలిపెట్టి గవర్నమెంట్ నుంచి బిల్లు తీసుకునేటటువంటి డబ్బులు మొత్తం మీకు వచ్చిన తర్వాత.
పెట్టిన కాల పరిమితి అయిపోయినది. అలాగే గవర్నమెంట్ కూడా మారి ఉన్నది. ఆ గవర్నమెంట్ చెప్పింది చేసింది, దాంట్లో మనం అందుకోలేకపోయాం. కాబట్టి ఆ పరిస్థితులు ఈ గవర్నమెంట్ కూడా గమనించి మీకు సప్లాన్ కింద ఎస్సీస్కి యాభై వేలు, ఎస్టీస్కి డెబ్బై ఐదు వేలు, బీసీలకు కూడా యాభై వేలు ఇచ్చారు. గమనించండి. మీరు అడిగారా? మీరు అడగలా? నేను అడిగానా ఆఫీసర్లుగా? మేము అడగలా. కానీ ఇదంతా కూడా పైనుండి ఈ మనం సెంట్రల్ గవర్నమెంట్కి ఆన్సర్ చేసుకోవాలి కాబట్టి వాళ్ళు క్లోజ్ చేయండి అని చెప్పినా కూడా గవర్నమెంట్ క్లోజ్ చేయకుండా పర్మిషన్ అడిగి దానికి ఒక కాల పరిమితి తీసుకుని సంవత్సర కాలం పాటు అన్నారు. గవర్నమెంట్ వచ్చి ఎలా సంవత్సరం అయినా కూడా క్లోజ్ చేయకుండా ఈ గవర్నమెంట్ మన కోసం అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఫండ్ రిటర్న్ చేయమన్నా కూడా మన కోసమని చెప్పి గవర్నమెంట్ ఎడిషనల్ డబ్బులు కూడా పెట్టి ఇంటి నిర్మాణాలు పూర్తి చేయాలి. వారు ఇప్పటికే వాళ్ళ కష్టం కానివ్వండి, వడ్డీలతో కానివ్వండి, అప్పులతో కానివ్వండి, ఇల్లు సగంలో ఆగిపోయిన భావంతో ఉన్నారని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పుకుని ఈ అడిషనల్ అమౌంట్ కూడా సమకూర్చి మనకి జిల్లా కలెక్టర్ గారి ద్వారా.
ఐదు వందల డెబ్బై మూడు ఇళ్ళు మరి ఈ లేఅవుట్లో ఆగిపోయినటువంటి వారికి ఆదేశాల మేరకు, ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు ఈ లేఅవుట్లో చర్చా సమావేశం జరుగుతున్నది. ఇప్పుడు నేను ఈ నియోజకవర్గం హౌసింగ్ డిఈ, ఇక్కడ ఎవరైతే ఐదు వందల డెబ్బై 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 మూడు మంది ఉన్నారో వారు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఇప్పుడు జీవితంలో మనిషి అయి పుట్టిన తర్వాత ప్రతి మనిషికి కావాల్సింది కూడు, గూడు, గుడ్డ. ఈ మూడు కోసమే మన ప్రభుత్వాలు కానివ్వండి, మనం కానివ్వండి, మన పిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి చేస్తూ ఉంటాం. అందుట్లో మాకు ప్రాధాన్యత ఏంటంటే గూడు. గూడు కల్పించడానికి మీరు అది వారికి సేవ చేయడానికి మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మన సమావేశం ఏంటంటే ఐదు వందల డెబ్బై మూడు ఇళ్ళు మన భట్టిప్రోలు లేఅవుట్లో ఆగిపోవడం జరిగింది. ఇది ఉదాహరణకి మనం ఎలా తెలుసుకుందాం. ఐదు సంవత్సరాలు pmay స్కీమ్ ఇది. అంటే గవర్నమెంట్ ఒక టైం అనేది ఇస్తుంది ప్రతి వారికి. మనకి ఎలా టైం ఉంటుందో ఆ టైం, ఆ టైము అయిపోయింది. అయిపోయినప్పుడు మన ప్రభుత్వం
గతంలో వాళ్లే ఉన్నారు. కొత్తగా మనకి మరి లబ్ధిదారులు వచ్చి చేరలేదు. ప్రభుత్వం మారిన లబ్ధిదారులు మాత్రం వాళ్లే ఉన్నారు. అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రజలకి మనం ఉపయోగకరమైన పనులే చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఉండే ప్రభుత్వాన్ని మనం చూసాం. కాబట్టి దయచేసి మనం అర్థం చేసుకోండి, లక్షా ఎనభై వేల రూపాయలు మనం గతంలో ఆ ప్రభుత్వం ద్వారా మనకి ఫిక్స్ అయిపోయింది. ఇంకా లక్ష ఎనభై వేలు మించి మనకి ఒక్క రూపాయి కూడా రాదనేది మీకు స్కీమ్ మొదలుపెట్టిన రోజే తెలుసు. ఏదైతే మీరు ఇల్లు మొదలు పెట్టారో ఆ రోజే లక్ష ఎనభై వేల రూపాయలు అని మీకు తెలిసే మీరు మొదలు పెట్టారు. కానీ ఆ రోజు ఉండే అధికారులు మిమ్మల్ని బలవంతం చేయడం, ఇంకా భయపెట్టడం ఏదో జరిగింది. దానివల్ల మీరు కొంతమంది డ్వాక్రా గ్రూప్ ద్వారా డబ్బుల ద్వారా మీ దగ్గర ఉండే అమౌంట్తోనూ బేస్మెంట్ వారికి వేసేసి వదిలేశారు. నిజంగా ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పని మొదలు పెట్టుకున్నారు, పూర్తి చేసుకున్నారు. అది ఆ విధంగా ఇక్కడ ఏ సౌకర్యాలు లేవు అని మీరు భావిస్తున్నా వాళ్ళు ఆ భావంతో లేరు. మాకు ఇల్లు సౌకర్యమే ముఖ్యం, రోడ్లు ముఖ్యం కాదు, ఇంకా ఇతర సౌకర్యాలు ముఖ్యం కాదని వాళ్ళు భావించారు. కాబట్టి వాళ్ళు నిజంగా ఇల్లు లేని వాళ్ళు అనే ఉద్దేశంతో వాళ్ళు పూర్తి చేసుకున్నారని నా భావన.
అందువల్ల ఇప్పుడు ఇక్కడ ఎవరైతే బేస్మెంట్ వేసి మీ మీ గ్రామంలో ఉంటున్నారో ప్రభుత్వం ఏమనుకుంటుందంటే బేస్మెంట్ వరకు కట్టారు, యాభై వేలు నుంచి లక్ష దాకా ఖర్చు పెట్టే ఉంటారు కదా. అంటే మన మన ప్రభుత్వం ఇచ్చిన డెబ్బై వేలు, వాళ్ళు ఖర్చు పెట్టిన ఒక డెబ్బై వేలు కలిపి లక్ష నలభై వేల రూపాయలు బేస్మెంట్ వేశారు. దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా వాళ్ళకి? ప్రభుత్వం ఇచ్చిన డెబ్బై వేలు వృధా, మీరు పెట్టిన డెబ్బై వేలు ఈ నాలుగేళ్లలో బ్యాంకులో వేసుకుంటే ఒక కనీసం ఒక పది ఇరవై వేలు వడ్డీ వచ్చేది, అవునా? అంటే ఈ బేస్మెంట్ మీద మీరు పెట్టిన డబ్బు దండగా. ఇక డెబ్బై వేలు ఇంటికి ఇచ్చారు. ఇక నేను ఇంకా వెనక్కి వెళ్తే ఈ లేఅవుట్ వేయడానికి ముందు ల్యాండ్ తీసుకోవాలి ప్రభుత్వం. ఇందాకే చెప్పారు మన సాయిబాబా గారు, ముప్పై లక్షల నుంచి ముప్పై మూడు లక్షలు ఎకరాకి పెట్టి కొన్నారు. సరే, ముప్పై లక్షలు వేసుకోండి, నలభై ప్లాట్లు వస్తాయి ఎకరాకి మనకి. అంటే ఎంత ఖర్చు అయ్యేది ఒక్కో ప్లాట్కి? సుమారు ఎనభై వేలు ఖర్చు అయ్యేది. అలాగే తర్వాత దానికి పట్టాలు ఇచ్చారు. పట్టాలకి సరే ఖర్చు పెద్ద తక్కువ ఉంటుంది, అది ప్రభుత్వం ద్వారా వస్తుంది. పట్టాలు ఇచ్చిన తర్వాత ఏం చేశారు మనకి? జస్ట్ రోడ్డు ఫార్మేషన్ కోసం ఎన్ఆర్ఐఎస్ ద్వారా కొన్ని లక్షలు ఖర్చు పెట్టారు. అంటే పూడిక ఎక్కువ చేయకపోయినా అట్లీస్ట్ మనం రోడ్లు ఫార్మేషన్ చేయాలి కాబట్టి, చూపించాలి కాబట్టి కొంత ఎన్ఆర్ఐఎస్.
మీరందరూ దయచేసి ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు మీరు సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కళ్ళు గృహాన్ని కలిగి ఉండాలని, మరి ముఖ్యంగా స్త్రీకి మనం ఇంటికి ఇల్లాలు, ఇంటికి ఇల్లాలంటారు. ఇల్లు లేకపోతే ఇల్లాలు ఎక్కడి నుంచి వస్తుంది? ఇల్లు మీరందరూ అందరికీ ఇక్కడ చెప్పేది ఏంటంటే మేమందరం అద్దెలలో ఉంటున్నాము అని చెబుతున్నారు. అద్దెలలో ఉంటే అంత అవసరం ఎందుకు? గవర్నమెంట్ మీకు స్థలం ఇచ్చింది, ఆల్రెడీ ప్రభుత్వం యాభై వేలు కల్పిస్తుంది కనుక మీరందరూ తప్పకుండా ఇల్లు కట్టుకోవాలని డిసెంబర్ వరకు మీకు సమయాన్ని ఇచ్చారు కనుక ఆ సమయాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని మరొకసారి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిన వారిని మీరు సద్వినియోగం చేసుకుని మరొకసారి కోరుకుంటూ అధికారులకు మీరు సహకరించమని కోరుకుంటున్నాను.